Welcome back. Andhra Pradesh ప్రభుత్వం NTR భరోసా పెన్షన్లకి సంబంధించి రెండు సూపర్ గుడ్ న్యూస్ని అందించింది. దాని వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా అందిస్తా. అయితే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ రెండు సూపర్ గుడ్ న్యూస్లకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అయితే గత కొన్ని నెలల నుంచి మీరు పెన్షన్ పొందే విషయంలో ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో మీకోసం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ మాత్రమే కాకుండా మరో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే, ఏదైనా కారణాల వల్ల వరుసగా 2 నెలల పాటు మీరు పెన్షన్ తీసుకోకపోతే ఇక మీరు ఏ మాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక జీవో జారీ చేసింది. అదేంటంటే, ఏదైనా కారణాల వల్ల వరుసగా 2 నెలల పాటు మీరు పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో ముందు 2 నెలల బకాయిలు, ప్రస్తుతం ఈ మూడో నెల పెన్షన్ ఏదైతే ఉందో ఆ మొత్తం కూడా మీరు ఎంచక్కా పొందొచ్చు. అదెలాగంటే, ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు గత 2 నెలల నుంచి పెన్షన్ తీసుకోవటం లేదు, దానికి ఏదైనా కారణాలు ఉండొచ్చు కాక. అలాంటి సందర్భంలో మూడో నెలలో మీకు మొదటి నెల బకాయి అయినటువంటి 4,000, రెండో నెల బకాయి అయినటువంటి మరో 4,000 అంటే 8,000, ఆ తర్వాత ప్రస్తుత నెల అంటే మూడో నెల 4,000, మొత్తం 4 + 4 + 4 మొత్తం 12,000 రూపాయలు ఒకేసారి మీకు అందించడం జరుగుతుంది. ఏదైనా కారణాల వల్ల గత 1 మంత్ కానీ లేక లాస్ట్ 2 మంత్స్ పెన్షన్ కానీ మీరు పొందలేకపోతే ఇక నుంచి మీకు ఎలాంటి వర్రీ అవసరం లేదు, మీరు ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 3 నెలల్లో ఎంచక్కాగా 2 నెలల బకాయిలు, మూడవ నెల ప్రస్తుత నెల పెన్షన్ హ్యాపీగా పొందొచ్చు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఒక విషయానికి సంబంధించి ప్రభుత్వం జీవో జారీ చేస్తే ఇంకా దానికి అల్టిమేట్ ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక రెండో విషయం గురించి చెప్పే ముందు మీకు ఏదైనా అంటే పర్సనల్ ఇన్సూరెన్స్కి సంబంధించి లేక ఇతర విషయాలకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఏ విషయం మీదైనా క్లారిటీ కావాలంటే కామెంట్లు చేయండి. ఖచ్చితంగా ప్రతి కామెంట్కి కూడా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో ఇంపార్టెంట్ లేక రెండో సూపర్ గుడ్ న్యూస్ ఏంటంటే, ఒక వ్యక్తి పెన్షన్ గనక పొందుతున్నట్లయితే, ఈ NTR భరోసా పెన్షన్ పొందుతూ సడన్గా చనిపోయినట్లయితే, చనిపోయినటువంటి అతని కుటుంబంలో అతని భార్యకి పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎలాగంటే, కుటుంబ యజమాని మరణిస్తే అతని భార్యకి పెన్షన్ అనేది ఇవ్వవలసిందిగా కొత్తగా ప్రభుత్వం జీవో జారీ చేసింది. అది వరకు అంటే గత ప్రభుత్వం ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అతను గనక చనిపోయినట్లయితే ఆ పెన్షన్ అక్కడితో రద్దు అయిపోయేది. సో కానీ ఇప్పుడు ఏం చేశారంటే, పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తి మరణిస్తే ఆ మృతుడి భార్యకు వితంతు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వితంతు పెన్షన్ ఎన్ని రోజులకి ఇస్తారంటే, ఎవరైతే యజమాని చనిపోయాడో ఆ యజమాని భార్యకి వితిన్ the 1 month, ఒక నెల లోపలే పెన్షన్ శాంక్షన్ చేయవలసిందిగా అధికారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ జీవో రూపంలో ఆర్డర్ చేసింది. అంటే ఒక వ్యక్తి మరణించిన తర్వాత వితిన్ the 1 month అంటే ఒక నెల లోపలే అతని యొక్క భార్యకి నూతన పెన్షన్, అదే వితంతు పెన్షన్ ఇవ్వవలసి ఉంటుంది. సో ఈ వితంతు పెన్షన్ అనేది ఒకవేళ ఒక నెల పాటు ఇవ్వటం జరగనప్పుడు, అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి గవర్నమెంట్ అధికారులు ఇవ్వని పక్షంలో ఎంతకాలం అయితే ఇవ్వలేదు అన్ని నెలల బకాయి కూడా చెల్లించడం జరుగుతుంది. దీనికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక వ్యక్తి అనుకోకుండా మరణిస్తే అతని భార్యకి ఆ నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ ఇవ్వాలి. సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ వేరే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఒక నెల కాదు 2 నెలలు పెన్షన్ అందలేదు. అలాంటప్పుడు మూడో నెలలో వితంతు పెన్షన్గా సదరు వ్యక్తి భార్యకి 3 అంటే గత 2 నెలల బకాయి, ప్రస్తుతం మూడో నెల పెన్షన్ మొత్తం కూడా 3 నెలల పెన్షన్ అందించవలసి ఉంటుంది. సో ఎవరైతే ఈ పెన్షన్ యజమాని పొందుతున్నటువంటి వ్యక్తి చనిపోతే మీరు ఏం చేయాలి అంటే వెరీ సింపుల్, మీరు డెత్ సర్టిఫికేట్ అనేది పొందాలి. ఈ డెత్ సర్టిఫికేట్ పొందిన తర్వాత మీ యొక్క వార్డు కార్యాలయంలో, అదే సచివాలయ కార్యాలయంలో మీరు ఇమీడియట్లీగా సంప్రదిస్తే వాళ్ళు ప్రాసెస్ మొదలు పెడతారు. మీకు వితిన్ the మంతే ఈ పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇది వీడియో. ఈ వీడియోలో మీకు పెన్షన్కి సంబంధించి అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి 2 ఇంపార్టెంట్స్ అప్డేట్ అందించాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే.